హాయ్ గైస్, ఎగ్జామ్లో ఫెయిల్ అయిన వాళ్ళకి ఒక చిన్న మాట. ఈ మూమెంట్లో మీ లైఫ్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అని నాకు తెలుసు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడం అంటే మీ లైఫ్కి ఫెయిల్ అవ్వడం కాదు. ఇక్కడ మీ స్టోరీ ఎండ్ కాదు, ఇక్కడ మీ రియల్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు తెలంగాణ స్టేట్ ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. పాస్ అయిన వాళ్ళకి సెలబ్రేషన్స్, కానీ ఫెయిల్ అయిన వాళ్ళకి సైలెంట్ పెయిన్. సో ఆ పెయిన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అండ్ మళ్ళీ ఎలా ఫోకస్ చేయాలి అని ఈ వీడియోలో చూద్దాం. Let's begin this video. ఈ రిజల్ట్స్తో మీ లైఫ్ ఆగిపోతుందా అంటే అస్సలు కాదు, ఇప్పుడే మీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఫెయిల్ అవ్వడం అంటే చాలా హర్టింగ్గా ఉంటుంది. అందరూ చెప్తారు, ఏం చేశావు, ఫ్రెండ్స్ పాస్ అయ్యారు, రిలేటివ్స్ క్వశ్చన్స్ చేస్తారు, పేరెంట్స్కి ఫేస్ చూపించడానికి కూడా భయం వేస్తుంది కదా. Yes, I understand you. కానీ ఒక ట్రూత్ చెప్పాలి, లైఫ్లో ఫెయిల్యూర్ అంటే నీకు ఎండ్ కాదు, అది రీస్టార్ట్ బటన్ మాత్రమే. మీకు ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఐన్స్టీన్ని స్కూల్లో యావరేజ్ స్టూడెంట్ అని చేశారు. కలాం సార్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యాడు. ధోని ఇంటర్లో యావరేజ్ స్టూడెంట్, కానీ వరల్డ్లో ఛాంపియన్. ఎవరు చెప్పారు ఇంటర్ ఫెయిల్ అయితే ఫ్యూచర్ లేదని? రూల్స్ రాయడమే కాదు, రూల్స్ని బ్రేక్ చేయడం కూడా పాసిబుల్. రిజల్ట్ని మనం రిజల్ట్ లాగానే చూడాలి, లైఫ్ డిఫెక్ట్ లాగా కాదు. ఈసారి ఫెయిల్ అయ్యావు అంటే ఓకే, బట్ నెక్స్ట్ టైం కూడా ఇలానే ఉంటే అది తప్పు. ఈ రోజు టెన్షన్, షేమ్ అండ్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో చాలా మంది ఒక డిస్ట్రాక్టివ్ డెసిషన్ తీసుకుంటారు. మరి మీ గురించి ప్రేమగా ఆలోచిస్తున్న మీ పేరెంట్స్, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అయిన సిచ్యువేషన్లో సపోర్ట్ తీసుకొని ముందుకు వెళ్ళండి అనే ఒక గ్రేట్ స్టార్ట్అప్తో ఉండండి. పేరెంట్స్కి ఒక రిక్వెస్ట్, మీ చైల్డ్ ఫెయిల్ అయ్యాడు అని పనిష్ చేయకండి, సపోర్ట్ ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి. మీ యొక్క మాటతో వాళ్ళకి హోప్ వస్తుంది, వాళ్ళకి స్ట్రెంగ్త్ వస్తుంది. స్టూడెంట్స్ లైఫ్లో ఫెయిల్ అవ్వడం అంటే ట్రై చేసిన ప్రూఫ్. ట్రై చేయడం స్టాప్ చేయకుండా కంటిన్యూ చేయడం, అది సక్సెస్. ఒక ఇంటర్ ఎగ్జామ్లో పడిపోయావు, లైఫ్ అంతా పడిపోలేదు. నువ్వు లేవడం మీద మీ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుంది. ఫెయిల్ అయినప్పుడు ఎండ్ కాదు, అప్పుడే స్టార్ట్. ఫెయిల్ అయిన స్టూడెంట్స్కి ఒక చిన్న మెసేజ్, లైఫ్లో ఫెయిల్యూర్ అంటే కామా, ఫుల్ స్టాప్ కాదు. ఫెయిల్ అవ్వడం లైఫ్లో లెసన్ మాత్రమే, మనిషిని స్ట్రాంగ్ చేస్తుంది. అప్పుడే ఎండ్ కాదు, ఇప్పుడు స్ట్రాంగ్గా స్టార్ట్ చేయాలి. రీఅటెంప్ట్ చేసి గెలవడం అనేది ఒక బిగ్ అచీవ్మెంట్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క సక్సెస్ఫుల్ పర్సన్కి ఒక ఫెయిల్యూర్ స్టోరీ ఉంది. అబ్దుల్ కలాం గారు ఇంజనీర్ కావాలనుకున్నప్పుడు ఫెయిల్ అయ్యారు, కానీ మన భారతరత్న అవుతారని ఎవరు కలలో కూడా అనుకోకపోవచ్చు. ఫెయిల్ అవ్వడం అంటే నీకు టాలెంట్ లేదు అని కాదు, అది మీ నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోవాలని చెప్పేది. ఈ స్టేజ్లో చాలా మంది ఒక బిగ్ మిస్టేక్ చేద్దాం అనుకుంటారు, సెల్ఫ్ హార్మ్ are suicide. ఇది చేసిన తర్వాత మీ డ్రీమ్స్ ఎలా రీచ్ అవుతారు? మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి మీ ఆబ్సెన్స్తో ఏడుపు మాత్రమే మిగులుతుంది. గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లమ్స్ అనేది temporary, but life valuable. Fail అయినప్పుడు మీ మైండ్లో చాలా డౌట్స్ వస్తాయి. నేను తప్పు చేశాను, మా పేరెంట్స్ని డిసప్పాయింట్ చేశాను, లేకపోతే నేను యూజ్లెస్. ఇది ప్రతి స్టూడెంట్ ఫేస్ చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, సక్సెస్కి ఫస్ట్ స్టెప్ ఎప్పుడైనా ఫెయిల్యూర్తో స్టార్ట్ అవుతుంది. ఈ ఫేస్ టెంపరీ మాత్రమే, లైఫ్ లాంగ్ పెయిన్ అయితే కాదు. ఫెయిల్ అయిన స్టూడెంట్స్కి చాలా బిగ్ ప్రెషర్ వచ్చి ఉంటుంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ డిఫరెంట్ రియాక్షన్స్ ఇస్తారు. బట్ ఒక చిన్న మెసేజ్, పేరెంట్స్కి చెప్పండి మీ ఫీలింగ్ ఏంటి అని. వదిలేసేయండి అని కాదు, మీ పేరెంట్స్కి మీ ఎఫెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. రిలేటివ్స్ని ఇగ్నోర్ చేయండి. వాళ్ళు ప్రశ్నలు వేస్తారు, కానీ మీ లైఫ్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళ చేతుల్లో ఉండదు. మీ సక్సెస్కి వాళ్ళ కామెంట్లు నెసెసరీ కాదు. ఈ జర్నీలో నువ్వు ఎలోన్ కాదు. ఎవ్రీ స్టెప్లో నిన్ను ఇన్స్పైర్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి మా ఛానల్ Unstoppable You ఉంది. ఫెయిల్ అయిన వాళ్ళు రైజ్ అయ్యే వాళ్ళలాగా ఉన్నారు అని చూపించడానికి మా కంటెంట్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్లో మీ పెయిన్ని షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, మీ హార్ట్లో హోప్ ఉంటే ఒక క్లిక్తో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Because నువ్వు అన్స్టాపబుల్, మా జర్నీ కూడా.